శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu డెబ్బై నాలుగవ సంచిక ఆగస్టు పంతొమ్మిది వందల యాభై మూడులోని ఏడవ కథ పగ తీర్చిన పాగా. మార్వారు సంస్థానానికి మండూరు అనే పట్టణం రాజధానిగా ఉండేది. ఆ సంస్థానాధీశ్వరుడైన జయదేవుడు ఒకనాడు కొలువు తీర్చి ఉండగా చారణుడొకడు వచ్చి రాజు మీద అశువుగా పద్యాలు చెప్పి అనేక విధాల స్తోత్రం చేశాడు. భట్రాజులు వచ్చి కవిత్వం చెప్పి స్తోత్రం చేసినప్పుడు రాజులు సంతోషించి ఆ భట్రాజులను సత్కరిస్తారు. కానీ జయదేవునికి కవులన్నా భట్టులన్నా గిట్టదు. అందుచేత ఆయన ఆ భట్టుకు బహుమానం ఇవ్వలేదు సరికదా, రోషం వచ్చే మాటలెన్నో అని అవమానించి సాగనంపాడు. ఆ భట్రాజు కోపంతో తిట్టుకుంటూ అక్కడి నుంచి తిన్నగా హరవంశస్థుల రాజధాని అయిన భూమోడా పట్టణానికి పోయి కోట గుమ్మం వద్ద కాచుకుని కూర్చున్నాడు. ఆ రాజ్యాన్ని పాలించే రాజు పేరు ఆలూహరుడు. ఆయన వేటకు వెళ్ళి తిరిగి వస్తున్నాడని తెలుసుకునే చారణుడు కోట గుమ్మం వద్ద కనిపెట్టుకుని ఉన్నాడు. మరికొంతసేపటికి ఆలూహరుడు పరివారంతో తిరిగి వచ్చి కోట ప్రవేశిస్తుంటే భట్టు, రాజమార్తాండ, రాజాదిరాజా, జయీభవ, దిగ్విజయీభవ అని ఆశీర్వదించాడు. ఆలూహరుడు సంతోషించి, ఏం కావాలో కోరుకోవయ్యా అని అన్నాడు. ధనమో బంగారమో మడులో మాన్యాలో అడుగుతాడనుకున్నాడు రాజు. కానీ భట్రాజు, ప్రభు, తమ తలపాగా నాకు దయచేయండి అని అనేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. నా పాగా కోరుకోవటం వల్ల నీకేమిటి ప్రయోజనం? ఇది నీకు కూడు పెడుతుందా, గుడ్డ పెడుతుందా? మణులో మాన్యాలో కోరుకోవాలి గాని గుడ్డ ముక్క కావాలంటావేమిటి పిచ్చివాడా అన్నాడు. అందుకు చారణుడు, ప్రభు, తమ తలపాగా పెట్టుకు తిరగాలని కోరికగా ఉంది నాకు. దీన్ని ధరించి దేశ దేశాల తమ కీర్తి వ్యాపింపజేస్తాను అని అన్నాడు. ఆలూహరుడు ఆడి తప్పని రాజు. ఏదడిగితే ఇది ఇస్తానన్నాడు కనుక వెంటనే పాగా తీసి భట్టుకు ఇచ్చివేశాడు. తురాయితోటి జరీబుటేదారు పనితోటి ప్రకాశించే ఆ పాగా ధరించి భట్టు ఒక మహారాజుకు మళ్ళీ టీవీగా వెళ్ళిపోయాడు. అతడు అలాగ పోతుంటే చూసిన వాళ్ళందరూ వీడొక పిచ్చివాడు అని అనుకున్నారు. ఆ రోజంతా పట్టణవాసులు ఆ సంగతి వింతగా చెప్పుకొని నవ్వుకున్నారు. తర్వాత క్రమంగా ఆ సంగతే మర్చిపోయారు. కొన్నాళ్ళయ్యాక ఆలూహరుడు కొలువు తీర్చి ఉండగా ఆ భట్రాజే వచ్చి నలిగిపోయి ఉన్న ఆ తలపాగాను రాజు ఎదుట పెట్టి వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఏమయ్యా, ఎందుకలా దుఃఖిస్తున్నావు అంటూ రాజు ఆత్రంతో అడిగాడు. అందుకు భట్టు, ఏమని విన్నవించను ప్రభు, దేవరకు నా మూలాన అవమానం జరిగిపోయింది అని అన్నాడు. ఏం జరిగిందేంటి అని ఇంకా ఆత్రంతో ప్రశ్నించాడు రాజు.
తమ పాగాను ధరించి దేశ దేశాలు తిరిగి రాజులను సందర్శించి కవనం చెప్పాను. ఆ రాజులకు వంగి నమస్కరించడానికి ముందుగా తమ పాగాను నా తలపై నుండి తీసి కుడి చేత్తో పట్టుకుని ఎడమ చేత్తో సలాం చేసేవాణ్ణి. ఎందుకు ఇలాగ చేస్తున్నావని వారు అడిగినప్పుడు, ఇది ఆలూహర సార్వభౌముల వారి పాగా, ఈ పాగా ఇతరులకు వంగి నమస్కరించదు అని చెప్పేవాణ్ణి అని అన్నాడు. ఈ పలుకులు విని ఆలూహరుడు సంతోషించాడు. సభలోని వారంతా శభాష్ చారణ, మహారాజు గారి గౌరవాన్ని నిలబెట్టావోయి అని మెచ్చుకున్నారు. తమ గౌరవాన్ని తుది వరకు కాపాడలేకపోయాను ప్రభు. మార్వారు రాజు అయిన జయదేవుని సంస్థానంలో ప్రభువుల పాగాకు అవమానం జరిగింది అని అన్నాడు. హా, ఏం జరిగింది అని మళ్ళీ ప్రశ్నించాడు రాజు. యథాప్రకారం తలపాగ తీసి నేను నమస్కరించేసరికి ఆయన తక్కిన రాజులకు మళ్ళీ నన్ను అడగటం, నేను జవాబు చెప్పడమూ జరిగింది. కానీ తక్కిన రాజుకు మళ్ళీ తమ గొప్పను గుర్తించి ఊరుకోవటానికి బదులు జయదేవుడు మండిపడుతూ గద్దెపై నుండి లేచి వచ్చి నా చేతనున్న ప్రభువుల తలపాగాను తన కాలితో తన్ని నన్ను కొట్టించి తరిమివేశాడు అని మనసుకు నాటేటట్టు చెప్పాడు. ఈ మాటలు విని ఆలూహరుడు మండిపడ్డాడు. ఇందుకు తోడు సభలో వాళ్ళంతా మా ప్రభువులకి అవమానం చేసిన ఆ జయదేవుడికి బుద్ధొచ్చేటట్టు చేయాలి అంటూ పుర్రెక్కించారు. సేనలు పంపాలి, జగదేవుని పొగరు అణచాలి అని ఆవేశంతో గగ్గోలు పెట్టారు. సభలోని ఒక వృద్ధ మంత్రి, ఒక గుడ్డ పేలికను గురించి పరరాజుతో కయ్యమెందుకయ్యా అని అన్నాడు. కానీ వినిపించుకునేవారెవరు ఆ సందట్లో? ఆలూహరుడే స్వయంగా సేనలను నడిపించి మార్వారు రాజధాని అయిన మండూరను ముట్టడించాడు. జయదేవునికి ఆలూహరునికి మధ్యన గొప్ప యుద్ధం జరిగింది. జయదేవుడు మరణించగా మండూరు కోట ఆలూహరుని వశమైంది. తన పగ తీరిందని భట్టు మనసులో సంతోషించాడు. ఈ కథ రాసినవారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.